పప్పీలు అలగడం ఎప్పుడైనా చూసారా? చూడండి, కొంచెం కొన్ని కారణాల వల్ల తన ఫుడ్డు రెండు గంటలు లేట్ అయింది. అంటే తను పట్టించుకోలేదు అని చెప్పి ఫుడ్ తినటం మానేసి ఒకసారి వీడియో మీరే చూడండి. నేనే షాక్ అయ్యాను అనమాట. మంచినీళ్ళు కూడా పెట్టినా తాగలే, ఎక్కుళ్ళు వస్తున్నాయి అయినా మంచినీళ్ళు అంటే డ్రాప్స్ ఉన్న దాంతో పడతాం, గిన్నెలు వేస్తే తాగట్లేదని అలా కూడా తాగట్లేదనమాట. ఎంత పౌరుషం దానికి. తల్లి లేట్ అయిపోయిందమ్మా, లేదులే. మరి ఒకసారి అలా అవుతుంది, అలుగుతే ఎలా చెప్పు. నోరు లేనిది అనుకుంటున్నాం కానీ మొత్తం తెలివి, సూపర్ తెలివి ఉంటుంది వాటికి. అది అంటే దానికి పౌరుషం ఉందని నిరూపించుకుందనమాట. మనుషులకైనా మాకుండదా, మాకు మైండ్ ఉంది అన్నీ తెలుసు మాకు కూడాను అంటుందన్నమాట. ఆ ఫుడ్ ఎప్పుడు తిన్నదో తెలుసా మీకు? ఉదయం సెవెన్కి తినవలసింది లెవెన్కి తిన్నదనమాట. అంటే అప్పుడు బాగా ఆకలేసింది, ఇంక తప్పదనుకుంది, లేకపోతే కోపం తగ్గిందో మరి. అప్పుడు తిని కాసేపు వరకు మాతో ఆడలే, అలా పడుకుందనమాట.